Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నాడు? జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించే ప్రసక్తే లేదని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పేసింది. ఆయన స్పీకర్కి లేఖ రాశారు, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా మాత్రం గుర్తించము, కేవలం ఒక ఎమ్మెల్యేగా మాత్రమే గుర్తిస్తామని ఇప్పటికే ఆయనకి స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చేశారు. ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేగా 175 మంది ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేగా ఈయన మామూలుగా ఎమ్మెల్యేలు వెళ్ళేటటువంటి దారిలోనే శాసనసభలో ప్రవేశించాలి. ఎటువంటి ప్రోటోకాలు ఉండదు. సెక్యూరిటీ పరమైనటువంటి అంశాలు కూడా ఈయనకి తగ్గించేస్తారు క్రమేపీ. తర్వాత ఈయనేమి చంద్రబాబు నాయుడు లాగా నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ప్రొటెక్షన్లో కానీ Z+ సెక్యూరిటీలో కానీ లేరు. అందువల్ల ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యే స్థాయిలోనే ఈయనని పరిగణించేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానిని ముఖ్యమంత్రిగా ఎంతో పెద్ద హోదా అనుభవించి ముఖ్యమంత్రిగా ఏకఛత్రాధిపత్యం చెలాయించినటువంటి జగన్మోహన్ రెడ్డి దీనిని తట్టుకోగలరా? ఇప్పటికే ఆయన ఒక సందేశం ఇచ్చారు, మనం అసెంబ్లీకి వెళ్ళి చేసేది ఏమీ లేదు అంటే అసెంబ్లీకి ఆయన అటెండ్ అవడానికి కూడా సానుకూలంగా లేరు అనేటటువంటి సందేశం అయితే స్పష్టమైపోయింది. ఇక రేపు భవిష్యత్తులో అసెంబ్లీ జరిగినప్పుడు ఏమైనా చర్చలు జరిగినా ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేకి ఆయన పార్టీ తరఫున ఉన్నటువంటి 11 మంది సభ్యులను దృష్టిలో పెట్టుకుని 11 మందికి కేటాయించే సమయం మాత్రమే, 11 మంది అంటే దాదాపు 164 మంది వీళ్ళు ఉన్నారు కనుక 16 గంటలు సమయం కనుక ఒక చర్చలో 16 గంటలు అధికార పక్షానికి లభిస్తే కేవలం ఒక గంట సమయం మాత్రమే ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వీళ్ళకి అందరికీ కూడా వైఎస్ఆర్సీపీకి లభిస్తుంది. అంటే ఆల్మోస్ట్ వీళ్ళ వాయిస్ అనేది వినిపించేందుకు ఎటువంటి అవకాశం లేదు. అందులోని సాధారణమైనటువంటి ఎమ్మెల్యేని ట్రీట్ చేసినట్టే స్పీకర్ చేస్తారు. ప్రతిపక్ష నాయకుడికి ఉండేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రివిలేజ్ ఏంటంటే ఒక క్యాబినెట్ ర్యాంక్తో గుర్తించడమే కాకుండా చట్టసభలో ఏదైనా బిల్లు ప్రవేశపెట్టినా, ఒక చట్టం చేయాలనుకున్నా దాని మీద మంత్రులు ఆ బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత చట్టం చేసే ముందు ప్రతిపక్షం దానికి సంబంధించి తన వాదనను వినిపిస్తుంది వెంటనే, కౌంటర్ వాదనని. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎప్పుడైతే లేదో జగన్మోహన్ రెడ్డి అనే కాదు, అసలు వైఎస్ఆర్సీపీనే పట్టించుకోరు. తర్వాత ఈ బిల్లుకి సంబంధించి నెంబర్ ఆఫ్ మెంబర్స్ అంటే ఎంతమంది సభ్యుల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని రెండో అవకాశము అధికార పార్టీ మాట్లాడిన తర్వాత రెండో అవకాశము జనసేనకు లభిస్తుంది తప్ప వైఎస్ఆర్సీపీకి లభించదు. అంటే నామినల్ రోల్ మాత్రమే అసెంబ్లీలో పోషించగలుగుతారు. ఇంతటి అవమానాన్ని తట్టుకునేందుకు ఆయన సిద్ధంగా లేడు. ఎందుకంటే 2014-19లో సైతం ఈయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల 67 మంది వరకు సభ్యులు ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీకి ధీటుగానే వీళ్ళకి అవకాశాలు లభించాయి. చివరి దశలో ఆయన పాదయాత్ర చేపట్టుకుని అసెంబ్లీని బహిష్కరించి వచ్చేసారు. కానీ అంతవరకు ఈయన సంఖ్యాపరంగా తగిన ప్రాధాన్యము, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా, క్యాబినెట్ ర్యాంక్ ఇవన్నీ లభించాయి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు తొలిసారి ఒక ఎమ్మెల్యేకే పరిమితమయ్యాడు. దీన్ని తట్టుకోవడం కంటే లోక్సభకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాల్సినటువంటి పాత్ర ఏమీ లేదు. లోక్సభకు వెళితే కనుక తనకి అటు రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారు, లోక్సభలో 4 సభ్యులు ఉన్నారు, 15 మంది ఉన్నారు. కనుక ఇంచుమించు తెలుగుదేశం పార్టీతో సమానమైనటువంటి ప్రతిపత్తి మనకి ఢిల్లీలో హస్తిన రాజకీయాల్లో లభిస్తుంది అనేది ఒకటి. తర్వాత ఇప్పుడు ysrcp అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు కాకపోయినప్పటికీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో చక్రం తిప్పేది ఒకటి విజయసాయిరెడ్డి, రెండు వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి ఈ చొరవగా వెళ్ళి జగన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ని ప్రధానమంత్రితో కానీ అమిత్ షాతో కానీ మాట్లాడేంత చాకచక్యం, నైపుణ్యం లేదు. విజయసాయిరెడ్డికి చొరవ, చాణక్యం ఉన్నప్పటికీ విజయసాయిరెడ్డిని పూర్తిగా విధేయతలోకి లాబీలోకి తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన నేరుగా తన సొంత వ్యవహారాన్ని ప్రధానమంత్రితో ఇతరులతో చక్కబెట్టేసుకునేంత చొరవ చూపుతారు. ఇప్పుడు పైగా రాష్ట్రంలో పార్టీ అధికారంలో లేదు. అందువల్ల ఎవరిని విశ్వసించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తానే ఢిల్లీలో ఒక ఎంపీ స్థాయిలో కూర్చుంటే కనుక జాతీయ స్థాయిలో తనకు ఉండేటటువంటి మాజీ ముఖ్యమంత్రిగా తనకు లభించేటటువంటి ప్రాధాన్యం, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా లభించే ప్రాధాన్యం వేరుగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అవమానాలు ఎదుర్కొంటూ శాసనసభకు ఎమ్మెల్యేగా వెళ్ళడం కంటే కడపలో ఎలాగ అవినాష్ రెడ్డి ఎన్నికయ్యాడు కనుక అతని చేత రాజీనామా చేయించి ఖచ్చితంగా గెలిచేటటువంటి స్థానం కాబట్టి ఎంపీగా వెళ్ళి ఢిల్లీలోనే చక్రం తిప్పుకోవడం లేదా ఢిల్లీలోనే రాజకీయ పునరావాసం పొందడం అవసరం, అందువకే మనం ట్రై చేసుకోవాలనేటటువంటి చర్చ సైతము వైఎస్ఆర్సీపీలో సాగుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఫెయిలర్లే కాకుండా కొంతమేరకు ఉన్నత స్థాయిలోనే రాజకీయ వర్గాలు సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. మనము రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి కడప వెళ్ళి ఇక్కడ ఉప ఎన్నిక వస్తే కనుక షర్మిల నెగ్గేందుకు నేను కృషి చేస్తాను, ఇంటింటికి తిరుగుతాను అని చెప్పడం, తర్వాత వైఎస్ఆర్సీపీలో సైతము ఈయన ఇక్కడ చేసేది ఏమీ లేదు కనుక రాజకీయంగా తన ప్రాధాన్యాన్ని కాపాడుకోవాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా ఉంటూ ఢిల్లీలో ఎంపీగా ఉంటే ఖచ్చితంగా లోక్సభలో పాల్గొనడానికి, చర్చలో పాల్గొనడానికి, రాజ్యసభలో ఉండేటటువంటి తన బలాన్ని, రాజ్యసభలో 11 మంది అంటే చాలా ఎక్కువ బలం కింద లెక్క వీళ్ళ దృష్టిలో, ఆ బలాన్ని, లోక్సభలో ఉండే నలుగురు బలాన్ని సమన్వయం చేసుకుంటూ ఢిల్లీలో స్థాయిలో తనకు తగినటువంటి ప్రాముఖ్యం, ప్రాచుర్యం లభించేలా చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక భవిష్యత్తులో అన్ని అవమానాలు ఎదురవుతాయి అనే కోణంలో ఉన్నారు. అందువల్ల కడప ఎంపీ స్థానానికి మళ్ళీ ఉప ఎన్నిక జరుగుతుందా, జగన్మోహన్ రెడ్డి ఈ స్థానానికి వెళ్ళి తన గౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో కాపాడుకుంటూ ఆంధ్రాలో దెబ్బతిన్నటువంటి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో మళ్ళీ నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారా అనేది వేచి చూడాల్సిన పరిణామం.